మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Warangal. ఈరోజు మనం డాక్టర్ పెసరు Vijayachander Reddy గారి ఇంట్లో ఉన్నాం, హనుమకొండకు సంబంధించి. ఎందుకంటే ఆయన ఒక విలక్షణమైన రాజకీయ నాయకుడు. విలక్షణం అంటే ఒక ఆశ్చర్యం కనిపించవచ్చు, కానీ ఖచ్చితంగా విలక్షణమైన రాజకీయ నాయకుడే. చాలా వరకు పొల్యూటెడ్ రాజకీయాలు ఉన్న పరిస్థితులలో కొన్ని దశాబ్దాలుగా అటు వైద్యుడిగా, ప్రజా వైద్యుడిగా పేరుగాంచారు. తర్వాత ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో డైరెక్టర్గా ఉన్నప్పటికీ, వైద్యుడిగా ఉన్నప్పటికీ ప్రజలకు సంబంధించిన, రోగులకు సంబంధించిన కార్యక్రమాల్లో నిత్యం నిమగ్నమై ఉంటారు. రెడ్ క్రాస్ కావచ్చు, అంతర్జాతీయ సేవా సంస్థ లయన్స్ క్లబ్ కావచ్చు, ఇంకా అనేక కార్యక్రమాలు. వీటన్నిటికంటే మించి ఏబీవీపీ నుంచి ప్రారంభమైన వారి ప్రస్థానం భారతీయ జనతా పార్టీలో అటు మండల స్థాయి బాధ్యతలు, నియోజకవర్గ స్థాయి బాధ్యతలు, ఆ తర్వాత జిల్లా స్థాయి బాధ్యతలు, ప్రతి ఒక్క అంశంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్రను ఏర్పరచుకున్నారు డాక్టర్ పెసరు Vijayachander Reddy గారు. ఇటువంటి పరిస్థితులలో ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం కూడా వారు ప్రయత్నిస్తున్నారు, పోరాడుతున్నారంటే బాగుండదు, ప్రయత్నిస్తున్నారు. వారికి అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితులలో అసలు ఆయన ప్రస్థానం ఎట్లా ప్రారంభమైంది? మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి తెలంగాణలో అంటే ఒక సామాన్యమైన విషయం కాదు. వాటిని సునాయాసంగా ఆయన ఎలా వెళ్ళగలుగుతారు? అందరి హైకమాండ్ను మన్ననలు పొందగలుగుతారా? ఇవన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. Vijayachander Reddy గారు నమస్కారం.
నమస్కారం అండి.
సార్, నేను చెప్పాను ఇప్పుడు విలక్షణమైన రాజకీయ నాయకుడే ఖచ్చితంగా మీరు. చాలామంది కంటే, అందుకే ఒక చిన్న నెగటివ్ అనిపించినా మీతో ప్రారంభిద్దాం. చాలామంది కంటే విలక్షణమైన వ్యక్తి మీరు. మరి ఇటువంటి పరిస్థితులలో నెగ్గుకు రాగలుగుతారా రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి విషయంలో?
అంటే విలక్షణమైన వ్యక్తినా కాదా అది నాకు తెలియదు, కానీ నా మటుకు సింపుల్గా ఉందాం, న్యాయంగా ఉందాం, ధర్మం వైపు ఉందాం, ఇది ఆలోచన. సరే, సిద్ధాంతం అంటారు. చిన్నప్పటి నుంచి భారతీయత కానీ హైందవ ధర్మం కానీ వంట పట్టుకున్నోని.
ధర్మంగానే. అవును,
సరే, విద్యార్థి దశలో ఎంటర్ కాగానే ఇంటర్మీడియట్ వరకు అంటే ఇవన్నీ ఏం తెలియదు మనకు, student organisations. M B B S seat first time రాకపోతే నేను ఆర్ట్స్ కాలేజీలో జాయిన్ కావటం జరిగింది, బీఎస్సీలో బీఎస్సీలో హనుమకొండ ఆర్ట్స్ కాలేజీలో.
హనుమకొండలో
అప్పుడు వెంకటనారాయణ రెడ్డి గారు ఉండేది, ఏబీవీపీ పెద్ద లీడరు, తర్వాత బీజేపీలో కూడా పెద్ద లీడర్, కరీంనగర్లో లాయర్గా ఉండేది వారు, అంటే ఈ మధ్యలో చనిపోయి ఉండేది. వారు నాకు ఫస్ట్ పరిచయం అయ్యి ఏబీవీపీలో నాకు సభ్యత్వం ఇచ్చారు. అది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. ఇంకా అప్పటి నుంచి ఇదే సిస్టంలో ఏబీవీపీ. తర్వాత నాకు ఎంబీబీఎస్ సీట్ రావటం, కాకతీయ మెడికల్ కాలేజీలో డెబ్బై ఎనిమిదిలో జాయిన్ అయినా. జాయిన్ కాగానే అక్కడ ఏబీవీపీ వాళ్ళందరితోనే సాంగత్యం ఏర్పడ్డది. ముఖ్యంగా నా టర్నింగ్ పాయింట్ ఏంటంటే నాకు ఆర్ఎస్ఎస్తోనే సంబంధాలు ఏర్పడ్డాయి అప్పుడు, స్వయం సేవక్గా.
స్వయం సేవక్
ఎట్లా అంటే నాకు డాక్టర్ వేదుల సత్యనారాయణమూర్తి గారు అక్కడ పరిచయం కావటం, కా కాకతీయ మెడికల్ కాలేజీలో ఎంటర్ కాగానే వారితోని ఇంటరాక్షన్స్, వాళ్ళ ఇంటికి వెళ్ళటం, బయటక్స్ అని స్లోగా నాకు సంఘంలో క్రియాశీలకంగా పనిచేసే యొక్క ఆవశ్యకత కలిగింది.
ప్రముఖ ఫేమస్ వైద్యులు. అవును అవును,
వారి సాంగత్యంలో నేను దాదాపుగా శిబిరాధ్యక్షుకు కూడా నేను ఆ సంఘంలో చేయటం జరిగింది, శిక్షణా శిబిరానికి. ఆ లెవెల్ వరకు చేసుకుంటూ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటేంటంటే నాతోటి ఏబీవీపీలో కానీ సంఘంలో అప్పుడు ఉన్న వాళ్ళలో నాకు నైంటీలో ఏ అంటే ఎయిటీ సిక్స్లో నాకు పీజీ సీటు మ్యాంగ్లూరుకు రావడం ఇక్కడి నుంచి కొంచెం టచ్లో పోయింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో మళ్ళీ వరంగల్కు అసిస్టెంట్ ప్రొఫెసర్ కాకతీయ మెడికల్ కాలేజీలో ఎంజిఎం హాస్పిటల్లో జాయిన్ అయినాక మళ్ళీ అందరితోటి పూర్వ రిలేషన్ ఎస్టాబ్లిష్ అయింది.
పాత సంబంధాలు.
ఒకటేంటంటే బీజేపీలోకి వచ్చి రాలేం కదా మనము, గవర్నమెంట్ సర్వీస్లో ఉండి వైద్యుడిగా మాత్రమే కానీ ఒక గవర్నమెంట్ సర్వీస్లో ఉండలేం కాబట్టి మనము సంఘంలో ఉన్ ఉన్నాం కానీ బీజేపీలో అదే నాతోటి ఉన్నవాళ్ళు యువమోర్చా, భారతీయ జనతా పార్టీ అట్లా వెళ్ళటం జరిగింది.
మీరు వైద్యుడిగా ఉన్నారు కాబట్టి.
దా పర్లేదు చెప్పండి.
అయితే ఒక చిన్న ఇంటరప్షన్ Vijayachander Reddy గారు, ఏబీవీపీలో అంటే ఇప్పుడు ఏబీవీపో బీజేవైఎం బీజేపీ ఇప్పుడు సునాయాసంగా కావచ్చు, ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉండటం ఒక బలమైన ముద్ర.
<laughs> అవునవును.
ఈరోజు బీజేపీని ఏది కాదనే పరిస్థితి లేదు. కానీ ఆ కాలంలో ఏబీవీపీలో చేరటం, ఏబీవీపీ కార్యకలాపాలు వరంగల్లో చేయటం మరి చాలా ఇబ్బంది. మీకు ఎట్లా దాటారు అది?
అబ్బో ఏబీవీపీ అప్పుడు యుద్ధమే, ఇంకా ఆర్ఎస్యుకు మాకు యుద్ధమే.
అవును
ఆర్ఎస్యు పీడిఎస్యు వాళ్ళతోని నిత్యం. నేను ఏబీవీపీ కాకతీయ మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు రోజువారీ యుద్ధమే, ఏదో ఎప్పుడో ఒకరోజు కాదు. అక్కడ స్టూడెంట్స్ యూనియన్లో నేను జాయింట్ సెక్రటరీగా, తర్వాత ప్రెసిడెంట్గా రెండుసార్లు నిలబడటం, గెలవటం. మళ్ళీ ఎవరో కాదు, ఆషామాషి వ్యక్తి కాదు, డాక్టర్ రాజయ్య గారే, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, మొదటి ఉప ముఖ్యమంత్రి గారు.
అవును,
ఇప్పుడు నాకు చాలా మిత్రుడు.
లేకున్నా ప్రతి కాలేజీలో
వా వారిని ఓడగొట్టడం జరిగింది అప్పుడు. అంటే అంటే అప్పటి నుంచే ఈ లీడర్షిప్, నాయకత్వం చేయాలి అనేది ఒక ఒక దాన్ని ఏమంటారు, ఇంట్రెస్ట్. ప్రెసిడెంట్గా చేయటం కాకతీయ మెడికల్ ఏబీవీపీ ప్యానల్ నుంచి.
ఓ
ఆ రోజు మీకు మనందరికీ తెలుసు, ఎక్స్ట్రీమిస్టులు చాలా ప్లేస్గా గుర్తింపబడ్డది వరంగల్లో.
చాలా
ఏ కాలేజీ చూసినా కాకతీయ యూనివర్సిటీ అడ్డాగా ఉండే, కాకతీయ మెడికల్ కాలేజీ కూడా రాత్రి హాస్టల్స్లో పోలీస్ రేడ్స్ జరిగేది.
Warangal జిల్లాలో అది. అవును, ఆర్ఈసీ కూడా అప్పుడు.
ఆర్ఈసీ కూడా, ఆర్ఈసీలో కూడా ఒక లీడర్ను పాపం చంపడం జరిగింది. ఇక్కడ ఏబీవీపీ మహాసభలు అయినప్పుడు యాక్టివ్గా నేను పార్టిసిపేట్ చేసిన ఆ కాలంలో. ఈవెన్ ఎయిటీ ఎయిటీ వన్లో అప్పుడు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏబీవీపీ ఒక పెద్ద ఉద్యమం తలపెట్టింది నెల్లూరులో.
ఓహో,
ఏది ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇస్తున్నారని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి,
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అవును,
అప్పుడు ముఖ్యమంత్రి కాదు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, వా వారికి ప్రైవేట్ అప్పుడు అన్ని గవర్నమెంట్ తరఫునే కాలేజెస్ ఉండే మెడికల్ కాలేజ్.
వైద్య ఆరోగ్య శాఖ. అవును అవును.
ప్రైవేటు పరంగా ఫస్ట్ టైం ఒకటి తీసుకొస్తున్నాను కానీ ఏబీవీపీ తరఫున మేము పెద్ద ఉద్యమం, అంటే పేద మధ్యతరగతి విద్యార్థులకు అన్యాయం అవుతుంది, మెరిట్కు తిలోదకాలు ఇవ్వటం జరుగుతుందని ఒక అంశం మీద నేను కాకతీయ యూనివర్సిటీ నుంచి ఇద్దరం వెళ్ళాం మేము. ఆంజనేయులు గారు కరీంనగర్ నుంచి లాయర్ గారు, వారు నేను ఇద్దరం కాకతీయ యూనివర్సిటీ నుంచి రిప్రజెంట్ చేసినాం నెల్లూరులో ఏబీపీ మహాసభలో.
ఓహో, నెల్లూరుకు.
అక్కడ పెద్ద ఉద్యమం చేసినాం, చెన్నారెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేసినాం అక్కడ నెల్లూరులో. పబ్లిక్ మీటింగ్లో నేను అడ్రస్ చేసిన ఆ కాలంలో పంతొమ్మిది వందల ఎనభైలో ఏబీపీ తరఫున కా వరంగల్ నుండి.
ఓ ఓ
అంటే చెప్పేది ఏంటంటే ఎక్కడ అన్యాయం దాన్ని ఎదుర్కోవాలి, హైలైట్ చేయాలి, దాన్ని ప్ర ప్రభుత్వ దృష్టికి కావచ్చు, ప్రజా సంఘాల దృష్టికి తీసుకురావాలనేది అప్పటి నుంచే ఆ కోణంలో ఆలోచించటం అది జరిగింది.
ఎదుర్కొన్నారు. అంటే
ముఖ్యంగా ఏంటంటే
చెప్పండి
అప్పుడు ఏంటంటే మా స్లోగనే జ్ఞానశీల ఏకత, పరిషత్కి ప్రత్యేకత, విశిష్టత, ఇవైతే అవి వంటబట్టుకొని స్లోగన్లు వీధి వీధిని స్లోగన్స్ వేసుకుంటా పోయినాయి.
పరిస్థితి విశేష
అవన్నీ గుర్తొస్తే గమ్మది. అప్పుడు అప్పుడు మాకు ఇంది ఇప్పుడున్నటువంటి గవర్నర్ గారు ఇంద్రసేనారెడ్డి గారు మాకు లీడర్ ఉండేది, దత్తాత్రేయ గారు కూడా పెద్దగా ఉంటాయి. అప్పుడు నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కాకతీయ మెడికల్ కాలేజ్ ఇక్కడ డాక్టర్ రాజేశ్వరరావు గారు ఎన్నికలు వచ్చిన ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్గా చాలా చురుకుగా యాక్టివ్గా ఏబీపీ తరఫున ఒక వంద మంది మేము కాకతీయ మెడికల్ కాలేజ్ నుంచి విద్యార్థులు వచ్చి గడప గడప ప్రచారం చేసి బీజేపీ అభ్యర్థి డాక్టర్ రాజేశ్వరరావు గారు అప్పుడు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్గా గెలిచారు.
టి రాజ్ టి రాజేశ్వరరావు గారు.
కాంగ్రెస్ నుంచి రాజేశ్వరరావు గారిని ఓడగొట్టడం జరిగింది. సో అప్పటి నుంచే దీంట్లో ఇన్వాల్వ్ అవ్వటం జరిగింది.
అయితే డాక్టర్ సాబ్, ఏబీవీపీ తరఫున ఒక లీడర్షిప్ క్వాలిటీ పెంచుకోగలిగారు, అవన్నీ కూడా అందరితో మంచి పేరు సంపాదించుకున్నారు. తర్వాత ఏబీవీపీ కష్టసాధ్యం, మనుగడనే ఇబ్బంది అన్న పరిస్థితులలో ఉద్యమాలు చేశారు, ఒక నాయకత్వ పటిమను పెంచుకున్నారు. ఏబీవీపీ నుంచి ఉన్న ప్రస్థానం వైద్యుడిగా పక్కన పెడితే మళ్ళీ ఆర్ఎస్ఎస్ నుంచి ఎట్లా స్టార్ట్ అయింది?
ఆర్ఎస్ఎస్ అనేది సైమల్టేనియస్గా జరిగింది.
ఓకే,
ముఖ్యంగా డాక్టర్ వేదుల సత్యనారాయణమూర్తి గారు ఒకటే అనుకోవచ్చు. తర్వాత నేను జూనియర్ కాలేజ్ ఉన్నప్పుడే గుజ్జుల నర్సయ్య గారు లెక్చరర్ ఉండే. డాక్టర్ విశ్వనాథ్ జీ గారి మేడం కూడా మాకు టీచర్గా ఉండే జూనియర్ కాలేజీలో. నేను seventy four to seventy six government junior కాలేజీలో చదువుకున్నా కాబట్టి వాళ్ళతో కొంచెము అంటే పూర్తిగా దాంట్లో ఇన్వాల్వ్ కాలే. కానీ ఎప్పుడైతే ఆర్ట్స్ కాలేజీకి వచ్చినప్పుడు వీళ్ళు గుజ్జుల నర్సయ్య గారు ఏబీవీపీకి చాలా పెద్ద, వారు రాష్ట్ర అధ్యక్షుడు కూడా చేశారు కదా, వారి బోధనలు టీచింగ్స్ దాని నుంచి విశ్వనాథ్జీ గారు పరిచయం అయ్యారు.
అవును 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 ఓకే,
విశ్వనాథ్జీ గారు ఎట్లా మన డాక్టర్ వేదుల సత్యనారాయణమూర్తి గారితో వెళ్ళటం, మా ఇంటికి పోస్టల్ కాలనీలో మా ఇల్లు, ఆర్ఎస్ఎస్ పెద్ద పెద్ద నాయకులు వచ్చేది, సూర్యనారాయణ గారు, హల్దేకర్జీ,
ఓ
వాళ్ళందరూ మా ఇంటికి అంటే సంఘం పెద్దలు వస్తే భోజనానికి పిలవటం అప్పటి నుండే
ఆ సంబంధాలు సహచర్యం మీకు బాగా ఉపయోగపడ్డది.
దాంతో స్లోగా ప్రతి గురుదక్షిణ కార్యక్రమానికి, నాకు తెలిసిన ఎన్నేళ్ళ నుంచి గురుదక్షిణ కార్యక్రమానికి వెళ్తున్నా నేను ఊహించలేను. అప్పటి నుంచి సంఘం యాక్టివ్గా ఉగాది ఉత్సవాలు కావచ్చు, దసరా రోజు విజయదశమి కార్యక్రమం, ముఖ్యంగా రక్షాబంధన్ కార్యక్రమంలో బాగా కాకతీయ మెడికల్ కాలేజీలో నేను రక్షాబంధన్కు ఈ మొత్తం ప్రతి ముస్లింలతో సహా
ఓ
రాఖీ కట్టినాం.
గ్రేట్.
మనము మనమందరం నువ్వు భారతీయుని, నేను భారతీయుని, హమ్ దోనో బాయి బాయి, నైతో తుమ్ హిందూ హమ్ హిందూ my Hindu హమ్ దోనో బాయి బాయి, అట్లా అందరికీ రక్షాబంధనము మెడికల్ కాలేజ్ మొత్తము కట్టడం జరిగింది. అంటే అప్పటి నుంచే సంఘ కార్యక్రమాలలో ఇన్వాల్వ్ కావటం, అంటే ఒక విధంగా చెప్పాలంటే నాలో చాలా మార్పు తీసుకొచ్చింది సంఘం అన్నట్లో ఎలాంటి సందేహం లేదు.
వారి సహచర్యం కానీ మీరు
ఎక్కడే చాలా చాలా అంటే మనం మనకేంటంటే సంఘ కార్యపద్ధతి వేరే విధంగా ఉంటుంది, ప్రచారం తక్కువ పని ఎక్కువ.
అవును భిన్నంగా ఉంటుంది,
అంటే man to man touch, human touch. అంటే ముఖ్యంగా ఏంటంటే మనం ఏదైనా ఒక విషయం అంటే ఏదో ఉట్టిగానే స్పీచ్ ఇచ్చి పోవడం కాదు, ఇంటికి వెళ్ళటం, కుటుంబంతో సహా వ్యక్తులందరితోని మనము టచ్లోకి రావటం, మన విషయాన్ని నెమ్మదిగా సౌమ్యంగా చెప్పటం, ఇది అలవాటు.
సంబంధాలు పెంచుకోవటం. రైట్,
రెండవది అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే వ్యక్తి నిర్మాణం కావాలి ఈ సమాజం బాగుపడాలంటే.
ఓకే,
ఇది చాలా నచ్చింది నాకు. అందుకే నేను ఎవరినైనా కూడా ప్రతి మనిషిలో కొంత మంచి ఉంటుంది, ఆ మంచిని ఇంకెక్కువ చేసడానికి ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
అంతేకాని అతని చెడును బయటపెట్టి అతన్ని ఏ విధంగా మనం హామ్ చేద్దాము, ఇంకా ఎక్స్ప్లాయిట్ చేద్దాము, బ్లాక్మెయిల్ చేద్దాము, ఇది తగ్గించుకుందాం. ఈ ఇట్లా ఈ రెండు మూడు విషయాల మీద నాకు కొంచెం నాకు నేనుగా కూడా మారినాని చెప్పొచ్చు.
రైట్. అంటే Vijayachander Reddy గారు, ఇప్పుడు బీజేపీకి లేదా బీజేపీకి సంబంధించిన విషయాలు వెళ్ళే ముందు నిజానికి మీలో ఏ పార్శ్వం చూసినా ఒక్కొక్కటి ఒక గ్రంథం అవుతుంది ఖచ్చితంగా. అటు డాక్టర్గా కావచ్చు, వివిధ స్వచ్ఛంద సంస్థలతోని మమేకం కావడం కావచ్చు, ఒక్కసారి వైద్యుడిగా కూడా మీరు సాధించిన విజయాలు చెప్పండి. ఎందుకంటే ఆర్థోపెడిక్గా మీరు చాలా ఫేమస్. మరి ఎట్లా ఆ విజయాలన్నీ ఒక్కసారి చెప్పండి.
ఇప్పుడు నాకు ఎంబీబీఎస్ ఇక్కడ Kakatiya medical college open seat అది.
ఓకే,
ఎంట్రన్స్లో వచ్చింది ఫ్రీ సీటు. నాదంతా ప్రభుత్వ స్కూళ్ళలోనే, నేను గవర్నమెంట్ మర్కజీ స్కూల్లో నా విద్యాభ్యాసం అంతా ఇక్కడ టెన్త్ వరకు. తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో సీట్ రావాలంటే చిన్న విషయం కాదు అప్పుడు.
అప్పుడు అవును,
అప్పుడు ప్రైవేట్లో సీకేఎం కాలేజ్ ఉండే, అమ్మ టాప్ మెరిట్ స్టూడెంట్స్లే. నాకు టెన్త్ క్లాసు చాలా హయ్యెస్ట్ వచ్చినాయి మార్క్స్. ఇమ్మీడియట్గా గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో సెకండ్ లాంగ్వేజ్ హిందీ తీసుకున్నా ఆ కాలంలో నేను. తర్వాత ఆర్ట్స్ కాలేజీలో జాయిన్ కావటం, ఒక రెండు సంవత్సరాలు అక్కడ ఉండి కాకతీయ మెడికల్ కాలేజీలో ఓపెన్ సీటు ఎంట్రన్స్లో రావటం. ఎయిటీ ఫైవ్లో మళ్ళీ ఆల్ ఇండియా ఎంట్రన్స్లో ఒకే ఒక సీటు కా కస్తూర్బా మెడికల్ కాలేజ్ మ్యాంగ్లూర్లో నాకు ఆల్ ఇండియా సీట్లో ఆర్థోపెడిక్ ఫ్యాకల్టీలో జాయిన్ అయ్యాను. ఎప్పుడైతే నైన్టీన్ నైంటీలో, అంటే మధ్యలో నేను ఒక రెండు సంవత్సరాలు పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ కూడా బోనకల్లో ఖమ్మం జిల్లాలో చేయటం జరిగింది. అప్పుడే నాకు రూరల్ పేషెంట్స్తో టచ్ ఏర్పడ్డది ఖమ్మంలో.
అటాచ్మెంట్ ఎక్కువైపోయింది.
ఎందుకంటే పిహెచ్సిలో ప్రాథమిక ఊర్లలోకి వెళ్ళి క్యాంపులు పెట్టడం అంటే ఏ విధమైనటువంటి, నేను ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఆ కాలంలో అక్కడనే వండుకుంటూ రెండు సంవత్సరాలు అక్కడనే బోనకల్లులో ప్రతి గ్రామాన్ని తిరిగి వెళ్తే నా తర్వాత వెళ్ళిన మెడికల్ ఆఫీసర్స్ చాలా నాకు కనపడ్డ, ఏం డా డాక్టర్ విజయ్ నువ్వు అక్కడ ఎవరు వెళ్ళినా నీ పేరే చెప్తారు అక్కడ. అప్పుడు ఏంటంటే వారానికి ఒకసారి రెండు సార్లు పోయి ఏదో నడిపించేటోళ్ళు. కానీ నేను ముప్పై రోజులకు నెలకు అక్కడనే ఉండి అప్పుడప్పుడు ఈ వరంగల్ రాకపోయేది, ఖమ్మము ఖమ్మంలో ఉండి ఖమ్మం ఉదయం మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే ప్యాసింజర్ ట్రైన్ ప్యాసింజర్ ట్రైన్ బొగ్గుది, అప్పుడు బొగ్గుతో నడిచేది. దాంట్లో వెళ్ళి ఏడున్నరకు అక్కడ ఉండి ఎనిమిది నుంచి నా ఓపీ స్టార్ట్ అయ్యేది. మళ్ళీ సాయంత్రం ఎప్పుడో ఖమ్మంకి వచ్చేది. అక్కడ ట్యూబెక్టమీలు వ్యాసెక్టమీలు జరిగినప్పుడు అక్కడే ఉండేది. సో అట్లా రూరల్కు పేషెంట్స్ ఏ విధమైనటువంటి బాధలు పడుతున్నారు వైద్యరీత్యా, వాళ్ళకు సౌకర్యాలు లేవు, ఆ ఆలోచన అప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఎప్పుడైతే నేను పీజీ కంప్లీట్ చేసుకొని అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎంజీఎం హాస్పిటల్లో పంతొమ్మిది వందల తొంభైలో జాయిన్ అయినా, రెండు వేల పన్నెండు వరకు, అంటే ఇరవై రెండు సంవత్సరాలు ఎంజిఎం హాస్పిటల్నే అసిస్టెంట్ ప్రొఫెసర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడే ఇండియన్ మెడికల్ అసోసియేషన్తోని ఒకవైపు, లయన్స్ క్లబ్ వైపు ఒకవైపు, ఈ రెండిట్లలో సభ్యత్వం తీసుకున్నాను. అప్పటి నుండి మొదట్లో నేను అన్ని హెల్త్ క్యాంప్ ఎక్కడ పెట్టినా అక్కడికి వెళ్ళేది.
చాలా రిమోట్ ప్లేసెస్లో కూడా అంటే హెల్త్ క్యాంప్. తర్వాత నేను ఇమ్మీడియట్గా ఐఎంఏలో కూడా లీడర్ కావటం, అక్కడ వరంగల్ బ్రాంచ్ సెక్రటరీగా అయినా, అన్ని విధాల ప్రెసిడెంట్గా అయిపోయినాం.
జాతీయ స్థాయి వరకు.
తర్వాత స్టేట్ రాష్ట్ర అధ్యక్ష పదవి చేసినాం, జాతీయ లెవెల్లో సెంట్రల్ వర్కింగ్ కమిటీ మెంబర్ను, all India election commission, Indian medical అసోసియేషన్లో అన్ని పదవులు నిర్వహించడం బాధ్యతగా తీసుకొని అప్పుడు నేను కొన్ని వేల, వందల కాదు వేల హెల్త్ క్యాంప్స్ నిర్వహించటం, పాల్గొనటం. అట్లా ప్రతి రూ రిమోట్ ఏరియాస్లలో, అప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా కదా, ఇప్పటిలాగా చిన్న జిల్లా కాదు, ఎంత పెద్ద జిల్లా, ప్రతి దగ్గరికి వెళ్ళటం.
అవును, పెద్దది.
ములుగు ప్రాంతం, అక్కడ ఆజం ఆజం నగర్ అక్కడి వరకు, ఆదిలా అక్కడి వరకు అన్నీ, భూపాలపల్లి ప్రతి దగ్గరికి రిమోట్ ప్లేసెస్లో మనము ఆసిఫాబాద్ అన్ని ప్లేసెస్లో వెళ్ళి హెల్త్ క్యాంప్స్ పెట్టినాం.
భూపాలపల్లి
సైమల్టేనియస్గా లయనిజంలో కూడా జాయిన్ అయ్యి లయన్స్ క్లబ్లో కూడా సెక్రటరీగా ఉన్నా, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నా, జోన్ చైర్మన్గా ఉన్నా, రీజన్ చైర్మన్ వరకు కూడా చేసి, సో సైమల్టేనియస్గా రెండింటినీ అసోసియేట్ అయిపోయి ప్రభుత్వ తరఫున అర్బన్ హెల్త్ సెంటర్స్ పెట్టారు ప్రభుత్వ తరఫున.
సర్వీస్ మోటో
అప్పుడు నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు ఇక్కడ బోడగుట్టలో, మన పోచమ్మకుంటలో లయన్స్ క్లబ్ ద్వారా ఈ రెండింటికి కోఆర్డినేటర్గా వ్యవహరించి అర్బన్ స్లమ్ ఏరియాస్లో కూడా హెల్త్ యాక్టివిటీస్ను కంటిన్యూ చేయడం. సో ఈ విధంగా వైద్యంలో మొదలేందంటే వైద్యంపై ఏవేవైతే చాలా ఉన్నాయి మనకు ఏది అపోహలు, హెల్త్ ఎడ్యుకేషన్ చేయాలి.
వాహనాలు,
ప్రజల ఆరోగ్యం బాగుపడాలంటే మొదలు హెల్త్ ఎడ్యుకేషన్. సో ఏ క్యాంపు పెట్టినా మేము ఒక half an hour first health education ఇచ్చేది. అంటే ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఏమైనటువంటి ప్రికాషన్ తీసుకోవాలి.
ప్రికాషన్స్ తీసుకోవాలి.
ఇది ఇవాళ ఒక్కరోజు హెల్త్ క్యాంప్ పెట్టిపోతే నీ మొత్తం జీవితం అంతా బాగుంటామని చెప్తే అది తప్పు అవుతుంది.
అవును.
కాబట్టి ఆరోగ్య సూత్రాలన్నీ మొదలు చెప్పి తర్వాత వాళ్లకు వైద్యం చేసి అందరు స్పెషలిస్టులను తీసుకొని వెళ్ళేది క్యాంపులకు.
ఓహో, క్యాంపులప్పుడు
వాళ్లకు సూత్ర వైద్య సూత్రాలు చెప్పటం ప్లస్ అక్కడ ఉన్న వాళ్ళకు ట్రీట్మెంట్ కూడా ఉచితంగా టెస్టులు చేసి మందులు ఇచ్చి, ఇది ఒక హాబీగా అయిపోయింది. ఇక ఇండియన్ మెడికల్ అసోసియేషన్, ఈ లయన్స్ క్లబ్ రెండింటితోనే మనకు హెల్త్ క్యాంప్స్ ఎన్నో I camps కూడా పెట్టడం జరిగింది.
ఓకే, అవును.
చాలా వివిధ రకాల సర్జరీ క్యాంప్స్, చాలా ఇక వైద్యంలో మనము ఇన్వాల్వ్ కానీ ప్లేస్ అంటూ లేదు, ఇన్వాల్వ్ కానీ అని ఏ చిన్న క్యాంపులు పోలీస్ వాళ్ళతో కూడా పెద్ద పెద్ద క్యాంపులు ములుగులో చాలా పెద్ద క్యాంప్ పెట్టడం జరిగింది.
ఇక ప్లేస్ లేదు, డిసీజ్ లేవు
సో అట్లా ప్రజలకు దగ్గర ఇవ్వటం, ఒక డాక్టర్ లీడర్గా పేరు తెచ్చుకోండి. ఈవెన్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్లో కూడా అప్పుడు నేను యాక్టివ్గా ఉంటేనే ఈ విధంగా వైద్యంలో అన్ని రకాలటువంటి సేవలు చేయటం అయితే తప్పకుండా అది నా భాగ్యంగా, అదృష్టంగా కూడా భావించాను.
సార్. అంటే మీ నేచర్కు మీ వృత్తి పూర్తి స్థాయిలో సూట్ అయింది. ఎక్కడైతే బోనకల్ నుంచి ప్రారంభమైందో గ్రామీణ ప్రాంతాలకు వెళ్లకుండా ఎప్పుడో చాలామంది వారానికి ఒకసారి వెళ్తున్న పరిస్థితులలో పబ్లిక్తో అటాచ్మెంట్ కానీ, వాళ్ళకి సర్వీస్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ, డాక్టర్స్ అసోసియేషన్ కానీ, ఇట్లా అన్నిట్లలో ఇన్వాల్వ్ చేస్తారు. వీటితో పాటు మీకు అడిషనల్ పదవి రెడ్ క్రాస్. రెడ్ క్రాస్ అంటే వరంగల్ రెడ్ క్రాస్కు మీ ఒక ప్రత్యేకమైన ముద్ర తీసుకొచ్చారు. ఎట్లా సాధ్యమైంది అది? ఏమేం చేశారు?
అంటే రెడ్ క్రాస్లో అప్పుడు సంపత్ రాజారాం గారు ఇక్కడ డాక్టరే, వారు కూడా వారితోనే ఫ్రెండ్షిప్లో రెడ్ క్రాస్కి వెళ్ళటం, చూడటం, సర్వీస్ యాక్టివ్ నిజంగా కనుక అప్పుడు మెంబర్షిప్ తక్కువ ఉండే, అప్పుడు కొంతమందికే పరిమితమై ఉన్నది.
అవును అవును
Red Cross should be open to all, any Indian citizen can become a Red Cross member. అక్కడ ఏం ఆంక్షలు లేవు, అయినా కూడా తక్కువ మంది ఉన్నది. అప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ ఉండే, వారు కూడా మెంబర్ అన్నీ మంచిగానే ఉన్నాయి కానీ ఇక్కడ మెంబర్షిప్ తక్కువ ఉన్నది.
అవును
నేను ఇమీడియట్గా మెంబర్ అవ్వటం. ఇక్కడికి గవర్నర్ గారు వచ్చారు అప్పుడు, మన రంగరాజన్ గారు, వారి చేతుల మీదుగా నేను మెంబర్షిప్ నాకు హ్యాండ్ ఓవర్ చేశారు.
అవును తీసుకున్నాను.
రాజ్యలక్ష్మి మేడం అప్పుడు స్టేట్ సెక్రటరీగా ఉండే, అప్పుడు రాజ్భవన్ నుంచి నడిచేది యాక్టివిటీస్ అన్నీ. రెడ్ క్రాస్ అంటే ఒక హ్యుమానిటేరియన్ సర్వీస్ ఆర్గనైజేషన్, ఇంటర్నేషనల్.
అవును అవును
దానిలో డెప్త్గా వెళ్ళి నేను ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ అన్నిటినీ అవలోకన చేసుకొని దీని ద్వారా మనం చాలా సర్వీస్ ఎక్స్టెండ్ చేయొచ్చు అని అక్కడ కూడా ఒక మెంబర్గా, అక్కడున్న కలెక్టర్ గారు అప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళారు, అలా వేరే కలెక్టర్ గారు వచ్చినప్పుడు నన్ను ఈసీ మెంబర్గా దాంట్లో నామినేట్ చేశారు. అట్లా ఇంకా ఎక్కువ దాని ఇంట్రెస్ట్ కుదిరింది.
చేయటానికి అవకాశం
తర్వాత డాక్టర్ రవీంద్రరావు గారు ఉన్నప్పుడు వారి ప్యానల్లో నేను ఎంసీ మెంబర్గా ఎలక్ట్ కావటం, తర్వాత వారు చనిపోవటం, తర్వాత మళ్ళా నేను చైర్మన్ కావటం, ఇంకా అప్పటి నుంచి వెనక్కి తిరగలేదు. మా పాలక మండలి ఏదైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహకారంతో
రైట్
హనుమకొండ జిల్లా తర్వాత ఫస్ట్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు చైర్మన్గా అయినాం, తర్వాత హనుమకొండ జిల్లా అన్ని యాక్టివిటీస్ అంటే ఏదైతే యుద్ధ యుద్ధములో గాయపడ్డ సైనికులకు వైద్యం అందించే దశ నుంచి సమాజంలో సోషల్ యాక్టివిటీస్కు ఎంటర్ అయ్యే వరకు ఆ సీక్వెన్స్ అంతా చాలా మొత్తం స్టడీ చేయటం.
వరకు
ఇప్పుడు ఎన్నో దేశాలలో రెడ్ క్రాస్ పూర్తి లెవెల్ల core activity blood service activities.
అవును. అవును.
ఎందుకంటే ఎంతోమందికి రక్తం అవసరం పడుతుంది, గాయపడ్డ వ్యక్తులు కావచ్చు, యా తలసీమియా పిల్లలకు మీరు భలే చెప్పారు.
తలసేమియా తలసేమియా లాంటి వాళ్ళు.
ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే రెడ్ క్రాస్ తరఫున నేను జాయిన్ అయినప్పుడు మూడే సెంటర్లు, ఒకటి హైదరాబాదు, ఒకటి రెండోది వరంగల్, మూడోది మంచిర్యాల. ఈ మూడు ప్లేసెస్లోనే తలసీమియా పిల్లలకు, ఎందుకంటే వాళ్ళు అభాగ్యులు, భగవంతుని శాపం అనుకోవాలనో తెలియదు, హెరిడిటరీ డిసీజ్ వస్తుంది వాళ్ళకు.
అవును. అవును.
వాళ్ళకు క్రమం తప్పకుండా నెలకు ఒకసారో రెండుసార్లు బ్లడ్ ఇస్తే తప్ప వాళ్ళు ప్రాణం నిలబడదు. అట్లాంటి వాళ్ళకు బ్లడ్ ఇచ్చే యొక్క భాగ్యం, అవకాశం రెడ్ క్రాస్ ద్వారా మనకు దక్కింది. ఎంత పెద్ద సర్వీస్ అనుకోండి అది.
అవును.
నాలాగా ఉన్నటువంటి అందరికీ, ఎంసీ మెంబర్స్ అందరికీ పట్టుదలగా మేము కూర్చొని సమిష్టి నిర్ణయం తీసుకొని ఈ యాక్టివిటీ చేద్దాం అంతే. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి రెడ్ క్రాస్ మన హనుమకొండలో బ్లడ్ సెంటర్ ఎప్పుడు రాష్ట్రంలో ప్రథమ స్థానము, రెండో స్థానం వస్తుంది యాక్టివిటీస్లలో.
గ్రేట్.
తర్వాత జనరిక్ షాప్స్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు జనరిక్ కాన్సెప్ట్ చెప్పారు. ఏది? అఫోర్డబుల్ ప్రైసెస్లో క్వాలిటీ మెడిసిన్స్ ఇవ్వాలి, జన్ ఔషధి ప్రోగ్రామ్.
అవును.
దాంట్లో భాగంగా మేము కూడా రెండు రెండు నడుపుతున్నాం ఇప్పుడు ఇక్కడ. అట్లనే ఒక టైలరింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టాం. డిజాస్టర్ సెంటర్ అంటే ఎక్కడ ఆపద వచ్చినా ఏది వచ్చినా ఇమ్మీడియట్గా వాళ్ళందరికీ మెటీరియల్ ఇవ్వటం. కానీ ఇక్కడ వరదలు వచ్చినాయి, గవర్నర్ గారిని తమిళిసై సౌందరరాజన్ గారిని తీసుకొచ్చినాం ఇక్కడికి.
అవును.
ఎందుకంటే she our Red Cross state president ఆమె.
చైర్పర్సన్. అవును.
ఇక్కడ డిస్ట్రిక్ట్కు కలెక్టర్ గారు మాకు ప్రెసిడెంట్గా ఉంటారు. నేను ఎలక్టెడ్ చైర్మన్, ప్రెసిడెంట్ గారు గౌరవ కలెక్టర్ గారే ఉంటారు. మేమందరం ఆ వాడలలోకి వెళ్ళి జవహర్ నగరు, నయీం నగర్ నుంచి అటు ఇంటీరియర్గా వా వరదలు వచ్చి ఆ యొక్క యాక్టివిటీస్లలో మొత్తం రేషన్ గిట్లా ఇవ్వటం. అంటే ఎక్కడ ఆపద వచ్చినా కూడా అవసరంలో డిజాస్టర్ సెంటర్ను కూడా మేము youth Red Cross, junior Red Cross activities ఇట్లా ఫస్ట్ ఎయిడ్ మీద సిపిఆర్ డాక్టర్ శ్రీనివాస్ గారు కార్డియాలజిస్ట్ గారు వారిని పిలిపించుకొని మేము సిపిఆర్ మీద అన్ని క్యాంపులు పెట్టడం, అసోసియేట్ చేయటం.
అవసరార్థులుంటే. అవును.
సో ఈ విధంగా రెడ్ క్రాస్లో చాలా యాక్టివ్గా నేషనల్ మేనేజింగ్ బోర్డు మెంబర్గా రాష్ట్రపతి గారు నన్ను నామినేట్ చేసినట్టే మీరు ఊహించండి రెడ్ క్రాస్లో ఎంతవరకు నేను పోయినాను.
ఓ గ్రేట్.
ఒక ఆరుగురికే ఈ అవకాశం ఉంటుంది దేశం మొత్తంలో.
అవకాశం. ఓకే. గ్రేట్.
అటువంటిది నాకు అవకాశం వచ్చి మూడు సంవత్సరాలు నేషనల్ మేనేజింగ్ బోర్డు మెంబర్గా ఉన్నా, ఇక్కడ చైర్మన్గా. సో అంటే ఎక్కడ చూసినా ఒక సర్వీస్ చేయాలి, ఒక సేవ చేయాలి, ఇదే నా మోటో.
అవును. రైట్. అంటే ఆ దృక్పథం, ఆ కమిట్మెంట్ మీకు ప్రతి రంగంలో విజయం చేకూర్చింది లేదా బాగా ప్రశంసలు సంపాదించింది. మనం ఒక్కసారి మా రాజకీయాలకు వద్దాం. ఇన్ని చేసిన డాక్టర్ Vijayachander Reddy గారు బీజేపీ పరంగా ఎందుకు ఫెయిల్ అయ్యారు? అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో ఎందుకు రెండుసార్లు విఫలమయ్యారు?
మనము స్వచ్ఛంద సంస్థల్లో పనిచేయటం, రాజకీయ పార్టీలో పనిచేయటం రెండు వేరు వేరు.
ఓకే.
పనిచేయటం ఒక ఎత్తు, ప్రజాప్రతినిధిగా గెలవటం అదొక ఎత్తు. ఒక జాతీయ పార్టీలో నాకు అవకాశం రావటం నా అదృష్టంగా భావించిన. ఫస్ట్ నేను ఏది గవర్నమెంట్ ప్రొఫెసర్గా ఉండి రాజకీయాలకు వెళ్ళటం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అది జీవితంలో. ఇక్కడ ఉప ఎన్నిక రావటం, ఏది పరకాల నుంచి అప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు కొండ సురేఖ మేడం, ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల వల్ల తెలంగాణ ఉద్యమం నడుస్తున్న ఉవ్వెత్తున ఉద్యమం నడుస్తుంది రెండు వేల పన్నెండులో. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హఠాత్తుగా మరణించటం, మేడం గారు జగన్ పార్టీలో జాయిన్ అయ్యటానికి కాంగ్రెస్ నుంచి మంత్రి పదవికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ పార్టీలకు జగ వైఎస్ జగన్ గారు స్థాపించిన పార్టీలకు వెళ్ళటం, అప్పుడు ఇక్కడ ఉప ఎన్నిక రావటం. ఎందుకంటే వారు రాజీనామా చేయగానే ఉప ఎన్నిక వచ్చింది ఇక్కడ, ఎందుకంటే వారు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు పరకాల నుంచి ఎమ్మెల్యే కాబట్టి.
అవును అవును అవును
ఇంకా తెలంగాణ రాలే
అవును రెండు వేల పదమూడు
రాలేదు. నేను ప్రొఫెసర్గా ఉన్నా. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడే అప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు.
కిషన్ రెడ్డి
కొత్త ఫేసెస్ కోసం ట్రై చేస్తున్నామని సమాచారం నాకు రావటం, నేను వారిని వెళ్ళి కలవటం, వారు నాకు అవకాశం ఇస్తే నేను గవర్నమెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి స్వచ్ఛంద పదవీ విరమణ చేసుకొని,
చాలా సర్వీస్ ఉన్నప్పటికీ
చాలా సర్వీస్ ఉన్నది, ఇంకా డైరెక్ట్ ప్రత్యక్ష ఎన్నికలలో మొదటిసారి పార్టిసిపేట్ చేయటం. ఇక్కడ మీరు అన్నట్టు ఫెయిల్ అవటం అంటే ఇది ఫెయిల్ అవటం అన్నారు. ప్రజాప్రతినిధిగా అంటే ముఖ్యంగా ఎమ్మెల్యేగా ఎన్నిక కావాలంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి, మనకు అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఏ విధమైన సంబంధం ఉన్నది ఒకటి, మన యొక్క వ్యక్తిగత క్యారెక్టర్ కావచ్చు, ఎబిలిటీస్ కావచ్చు, అర్హతలు కావచ్చు, ఇది రెండోది. మూడోది అన్నిటికన్నా ముఖ్యం, పార్టీ యొక్క ప్రజాదరణ ఏ విధంగా ఉన్నది అంటే ఒక్కొక్కసారి ఒక వేవ్ వస్తుంది ఒక పార్టీకి, అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
వ్యక్తిగతంగా మనకి ఎంత ప్రజాదరణ ఉన్నా కూడా ఆ కలిసి రావాలి మన కష్టంతో పాటుగా. సరే, ఆర్థిక కష్టాలు కూడా ఉంటాయి, ఇక అదన్నీ మాట్లాడదు. ఫైనాన్షియల్గా మీకు తెలుసు ఇవాళ రేపు ఎన్నికలలో ఎంత ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటాయి,
అవును అవును అనఫిషియల్ కోట్ల రూపాయలు,
ఎన్నో రూపాయలు డబ్బు ఖర్చు అవుతుంది. బట్ స్టిల్ రాజకీయ పార్టీకి ఏ విధమైన, ఇప్పుడు మేము ఆ రోజు ఒక జస్ట్ మూడు నెలలు ఆరు నెలల క్రితమో మేము మహబూబ్ నగర్ పాలమూరు ఎన్నిక గెలిచిన ఉప ఎన్నిక, అక్కడ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు బీజేపీ నుంచి అప్పుడున్న టీఆర్ఎస్ కాంగ్రెస్ను ఓడగొట్టి ఇమ్మీడియట్గా ఇక్కడ వచ్చింది.
అవును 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 అవును
అదే ఊపులో నిలబడ్డాం, కానీ లాస్ట్కు తెలంగాణ ఉద్యమం సెంటిమెంట్. ఇక్కడ కనుక వైఎస్ జగన్ అభ్యర్థి కొండ సురేఖ గారు గెలిస్తే తెలంగాణ ఉద్యమానికి నడిబొడ్డు అయినటువంటి వరంగల్లో ఒక రాంగ్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది ఆంధ్ర పాలకులకు, జాతీయ నాయకత్వానికి, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఏది అసలు తెలంగాణ ఉద్యమం లేదా, మీ తెలంగాణ నడిబొడ్డుల వైఎస్ జగన్ ఏదైతే విభజనకు వ్యతిరేకంగా ఉన్న పార్టీ అభ్యర్థి గెలిచేది ఉంటే ఎట్లా అని అందరూ ఒక్క సైడ్ కన్సాలిడేట్ అయ్యి టీఆర్ఎస్ సెంటిమెంట్లో మన ఓట్లన్నీ అటుపడటం జరిగింది.
రైట్ Vijayachander Reddy గారు, మీరు ఈక్వేషన్స్ చెప్పారు. ఒక మండల స్థాయిలో మీ శక్తిని నిరూపించుకున్నారు. మునుగోడు లాంటి ప్రాంతాలలో అక్కడ బీజేపీకి ఆదరణ లేదు అనుకున్న పరిస్థితులలో మీరు ప్రాతినిధ్యం వహించిన లేదా మీరు ఇన్ఛార్జిగా బాధ్యత తీసుకున్న మీ నియోజకవర్గంలో మునుగోడుకు సంబంధించి మీరు మెజార్టీ సాధించి పెట్టారు. వీటన్నిటికంటే బండి సంజయ్ గారు అసలు ఏమాత్రం నమ్మకం పెట్టుకొని హుజురాబాద్లో అటువంటి పరిస్థితుల్లో ఈటెల రాజేందర్ గారు ఉన్న హుజురాబాద్లో మీకు మీరు బాధ్యతలు తీసుకున్న మెజార్టీ వచ్చింది. మరి ఇన్ని ప్రతి దగ్గర సక్సెస్ అయింది, ఇక్కడ ఎందుకు ఏ ఫ్యాక్టర్లు పనిచేశాయి బలంగా? అంటే మీ పార్టీయా లేకపోతే ప్రత్యర్థులా?
ఇప్పుడు అందుకే నేను చెప్పిన, ఒక ఎమ్మెల్యేగా గెలవాలన్నా ప్రజాప్రతినిధి గెలవాలన్నా మల్టీఫ్యాక్టోరియల్, ఒక్క ఫ్యాక్టర్ మీద ఎవ్వరు గెలుపు ఓటంలో ఆధారపడదు.
ఓకే.
ఇప్పుడు మీరు మునుగోడు అన్నారు, పార్టీ నా మీద నమ్మకంతో మునుగోడు ఒక ఎంపీటీసీ స్థానాన్ని నాకు ఇన్ఛార్జ్కి ఇచ్చాను.